Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. లూకా సువార్త 4వ అధ్యాయము 31వ వాక్యాన్ని చదువుదాం. లూకా సువార్త 4వ అధ్యాయము 31వ వాక్యాన్ని చదువుదాం. అప్పుడు ఆయన గలిలయలోని కపెర్నహూము పట్టణమునకు వచ్చి విశ్రాంతి దినమున వారికి బోధించుచుండెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో మనం గమనించినటువంటి విషయం ఏంటంటే, ఆయన విశ్రాంతి దినమున దేవుని మందిరములట బోధిస్తూ ఉన్నాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. నా దేవుని బిడ్డలారా, విశ్రాంతి దినమున చూడండి, అనుదినము మరొక చోట రాయబడిన మాట, అనుదినము ఆయన యెరూషలేము అనబడుతున్న సమాజ మందిరంలో, దేవుని మందిరంలో ఆయన అనుదినము కూడా బోధిస్తున్నట్లుగా మనం వింటూ ఉన్నాం. గమనించవలసినటువంటి ఒక ముఖ్య విషయం ఏంటంటే, ఆయన విశ్రాంతి దినాన్ని పాటిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నా దేవుని బిడ్డలారా, ఎవరండి సర్వాధికారి, సర్వంతర్యమైనటువంటి మన ప్రభువును మన రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు విశ్రాంతి దినమును పాటిస్తున్నాడంట. ఎంత ఆశ్చర్యమైనటువంటి సంగతి ఇది, ఎంత గొప్ప విషయం ఇది. నా దేవుని బిడ్డలారా ఆలోచిస్తున్నారా? ఈ రోజున అనేకులు కూడా విశ్రాంతి దినాన్ని పాటించట్లేదండి. విశ్రాంతి దినమున సన్నిధికి రావట్లేదు. విశ్రాంతి దినమున ఎన్నో పనులలో బిజీ అయిపోతూ ఉన్నారు. కారణం ఏంటంటే, వారమంతా మేము కష్టపడ్డాము, ఈ ఒక్కరోజు హాలిడే కనుక ఈరోజు మేము రెస్ట్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళు పోగొట్టుకుంటున్నటువంటిది ఏమిటనంటే దీవెనను పోగొట్టుకుంటున్నారండి. చూడండి, మనము కష్టపడిన 6 దినాలు మనకు దీవెన కాదు, కానీ 6 రోజులు మనకు ఆశీర్వాద కాదు, కానీ 6 రోజుల కష్టము మనకు ప్రతిఫలం కాదు, కానీ ఒక్క దినము దేవుని సన్నిధిలో గడుపుతున్నామే, అదేనండి మనకు ఆశీర్వాదము, అదే మనకు దీవెన, అదే చాలా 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 మనల్ని బలపరిచి హెచ్చిస్తున్నటువంటిది ఆ ఒక్క దినము. ఆ దినమే విశ్రాంతి దినము. హల్లెలూయా. విశ్రాంతి దినమును దేవుడు పరిశుద్ధపరిచినట్లుగా దేవుని వాక్యాన్ని మనం చూస్తున్నాం. ఎందుకు కొంతమంది జీవితాలలో పరిశుద్ధత లేదు? ఎందుకు వారి జీవితాలలో భయంకరమైనటువంటి వ్యసనాలు వాళ్ళని పరిపాలిస్తూ ఉన్నాయి? ఎందుకు వారిలో ఒక భయంకరమైనటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాము అని ఆలోచించినప్పుడు, ప్రభు పరిశుద్ధపరిచిన విశ్రాంతి దినములో వారు పరిశుద్ధపరచబడలేకపోతున్నారు వాళ్ళ జీవితాలలో. కనుక నా దేవుని బిడ్డలారా గమనించండి, రేపటి దినాన మనము ప్రతి ఒక్క విశ్రాంతి దినమున, ప్రతి ఒక్క పునరుద్ధాన దినమందు, ఇదిగో ఆదివారం మందు మనం దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు ఆయనే అక్కడ ఉంటాడట, ఆయనే వారికి బోధిస్తాడట, ఆయనే మాట్లాడతాడట. ఇంకా చెప్పాలి అంటే వాక్యమై ఉన్నటువంటి ఆ దేవుడే ఇదిగో మన ఎదుట శరీరధారిగా ఆయన మన మధ్యలో నివసిస్తాడట. హల్లెలూయా. కనుక నా దేవుని బిడ్డలారా, ఇదిగో దేవాతి దేవుడే విశ్రాంతి దినాన్ని పాటించినప్పుడు మనము పాటించాలండి. ఆ దానిని మనం ఏనాడు కూడా నిర్లక్ష్యం పెట్టకూడదు. కనుక ప్రార్థన చేద్దాం. ఈ దినాన ప్రభు మనతో మాట్లాడినటువంటి మాటల కొరకై ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, అయా కృప కలిగిన మా దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఇదిగో నా తండ్రి, నా ప్రభా, అయా నా తండ్రి నైనా ఈ యొక్క ఉదయకాలం మందు మీ మాటలు బట్టి నైనా నీకు స్తోత్రాలు. అవును ప్రభా, నీ మందిరానికి నైనా ఈ విశ్రాంతి దినమందు నా ప్రభా అయ్యా ఇదిగో నా తండ్రి నీ సన్నిధికి వచ్చిన ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి, దీవెనతో నింపండి అయ్యా. ఒక ప్రత్యేకమైన ఆశీర్వాదం తెచ్చండి. మరి ముఖ్యంగా నా ప్రభా అయ్యా మరొక మాసంలోనికి సెప్టెంబర్లోనికి నాయన నడిపించారు. ఆ మాసమునైనా మొదటి తారీఖు దేవుని మందిరంలో గడపడానికి సాయం చేశారు. కనుక నాయన నిండారుగా దీవెన వర్షాన్ని మీరు కుమ్మరించమని యేసునామని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.